METRO UDAYAM News కి స్వాగతం. ఆత్మకూరు మండలం అగ్రంపాడు గ్రామంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతల గద్దె వద్ద అగ్రంపాడు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి.
అందరూ కూడా మనలో ఉండే భయాన్ని పక్కన పెట్టి మనకేం కావాలి, ఇదందరి బాధ్యత, ఎవరో ఒకరు పోతే వాళ్ళు తెస్తారు కదా మనం అనుభవిస్తామనేది కాకుండా అందరి కలిస్తేనే ఆ సక్సెస్కి రీచ్ అవ్వగలుగుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆల్ are equal, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనే చైతన్యానికి సో మంచిగా అడుగులేద్దాం, మనకేం కావాలో మనం నెరవేర్చుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
Thank you అమ్మా. మనకి ఇంకా సమయం తక్కువ అవుతుంది. మనందరూ కూడా ఇక్కడ లంచ్ పక్క హాల్లోనే మనం ఏర్పాటు చేయడం జరిగింది కనుక దయచేసి అందరూ కూడా శ్రద్ధగా 2-2 మినిట్స్లో మాట్లాడి, ఎందుకంటే ఇంకా పెద్దలు నలుగురు ఐదుగురు ఉన్నారు కనుక మీరందరూ దయతోటి అందరూ సహకరించాలి. జగదీష్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వాడిని ఎందుకు పైకి తీసుకొని వస్తావు అంటాడు. ఇంకోటి దగ్గర పోతే ఏమంటాడు, వాడు కొట్టాడు నాయన, వాడు మనోడు కాదంటాడు. ఇంకోటి ఏమంటాడు, అయ్యో యాదవరా వాడు లేకపోతే మనకు అసలు ఈ ఊర్లోనే ఉండం మనం. ఎందుకంటే ఇది ఎప్పుడైతే రాకోకుండా లేకోకుండా పోతాదో బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఒక కంసలోడు ఒక మంగళోడిని పెళ్లి చేసుకుంటాడో, ఇంకో కురగోడు ఇంకో యాదవుని పెళ్లి చేసుకుంటారో, ఇప్పుడు కంచం కాదు మంచం మంచుకుంటే తప్పనిచ్చి బీసీలకు రాదు రాజ్యాధికారం. ఎందుకు రాదురా అంటే ఇంకో ఇగోకి వెళ్ళిపోతాం మనం, మన కులాలు మనమే విభజించుకుంటాం, వాడు బీసీఏ, వాడు బీసీఏ, వీడు బీసీసీ అనేసి. ఎందుకు మనకు అవి ఉండకూడదు. ఎప్పుడైతే బీసీ అనేవాడు ఒక్కడే, బీసీ అనేవాడు ఒక్కడిగానే ఉండాలా ఎప్పుడైతే అనుకుంటాం అదే వస్తుంది. అదే విధంగా మన ఎస్సీ సోదరులు ఉంటారు, ఎస్సీ సోదరులు ఉంటారు, వాళ్ళకు మనం కలుపుకుంటే కూడా ఓర్చుకోలేరు వీళ్ళు. అయ్యో ఏదో జరిగిపోయింది అనేది ఎందుకు జరిగిపోతుంది, వాళ్ళే మనతో కూడా వస్తా ఉంటారు, మీరే సీఎం కాని అంటారు, మనం ఎందుకు కలుపుకోకూడదు? ఎప్పుడైతే అందరితో కలుపుకుంటామో, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలను అందరం కలుపుకుంటామో అప్పుడు రాజ్యాధికారం
ఖచ్చితంగా వస్తుంది.
Thank you అమ్మా. బీసీ చైతన్య వేదిక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి నాగమల్లేశ్వరి యాదవ్ గారు ఈమె గుంటూరు నుంచి వచ్చారు. వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభ అధ్యక్షులు వంకా రమణయ్య గారికి, అట్లానే జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్ గారికి, ఈ సభ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీవై పార్టీ అధినేత మరియు అందరిగా టైగర్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి రామచంద్ర యాదవ్ గారికి,
అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్ గారికి, అలాగే బంకా రమణయ్య గారికి, అలాగే మా తమ్ముడు బోడే రామచంద్ర యాదవ్ గారికి, అలాగే అన్నగారు మాజీ మంత్రివర్యులు పరిస రత్నం గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి యాదవ్ గారికి, అలాగే మా మరొక చెల్లి సరిత గారికి, ఇంకో చెల్లి నాగమణి గారికి, అలాగే తమ్ముడు ఈశ్వర్ గారికి, అలాగే ఈ మొత్తము ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ మా తులసిరామ్ గారికి ముఖ్యంగా చెప్పాలి. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలకి నన్ను ఇన్వైట్ చేస్తున్నాడు, చాలా చక్కగా చేస్తాడు. ఏ కార్యక్రమం అయినా కూడా ఎంతో మంది పెద్దలు పిలిచి చాలా చక్కగా ఎన్నో కార్యక్రమాలు చేసే ప్రముఖ వ్యక్తిగా నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. అలాగే ఇంకా వెంకటేష్ గారు, ఇంకా చాలా మంది మన తెలంగాణ నుంచి అరుణ్ కుమార్ గారికి, అలాగే ఇంకా ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, ప్రముఖులు, బీసీ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ డే అని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా మా అన్న పలగాని ప్రభాకర్ బీసీ లీడరు ఫస్ట్ ఆయనే ప్రతి, ఎందుకంటే అందరం మనం ఒక బీసీల మీద కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మనందరం సఖ్యతగా ఉంటే ఏ రాజకీయంలో అయినా సరే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. అలాగే ఈరోజు
అని చెప్పి హామీ ఇచ్చి ఆ మేరకు సమావేశానికి హాజరైన మన సోదరులు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా అన్నగారు చెప్పినట్టు ఈ ఎస్సీ బీసీ ఎస్సీలను ఒక సమిష్టిగా పోరాడితే మన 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 వాళ్ళు, మన పెద్దలు, మనం కన్నా బీసీలు కనే కలలు, ఎందుకంటే రాజ్యాధికారం మన చేతుల్లోకి రావాలి, మనం ముందుకెళ్ళాలని మన ఒక ఎయిము నెరవేరే విధంగా అన్నగారు పరసారత్నం గారు మాజీ మంత్రి, ఆయన అంబేద్కర్ పూలే ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి ఇటీవల కూడా ఒక మీటింగ్ బీసీలు అందరికీ కలిపి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఆయన కూడా మేము ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మన బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షురాలు లక్ష్మీ శైలజ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు మహిళా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి గారికి, ఆ మేడం గారి పేరు
సరిత గారు, సరిత సరిత
డిజిగ్నేషన్ మేడం, స్టేట్ మహిళా అధ్యక్షురాలు సరిత గారికి, ఇంకా ఈ వేదిక మీద ఉన్న మా యొక్క పెద్దలు బీసీ ప్రముఖులు లక్ష్మయ్య గారికి, అదేవిధంగా ఎస్ఎస్ యాదవ్ గారికి, ఇంకా రాష్ట్ర తెలంగాణ నుంచి చేసిన రాష్ట్ర అధ్యక్షులు అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తెలంగాణ సోమ్ భాస్కర్ గారికి, ఇంకా అంటే దయచేసి ఏమనుకోవద్దు, నేను అందరి పేర్లు చెప్పాలంటే ఇంకా ఈ కమిటీలో నాతో కూడా పనిచేసిన మిత్రులకు, వాళ్ళందరికీ ఇక్కడికి విచ్చేసిన ఇంత తుఫాన్లో కూడా మేము బీసీలు మా కోసం మేము పోరాడేందుకు వస్తున్నామని చెప్పి వచ్చిన ప్రతి సోదరులకు సోదరిమణులకు అందరికీ పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రోగ్రాం ఎంత ఇదిగా సక్సెస్ అవుతుందని మేము కల్లా రాత్రి కూడా సార్ మేము ఏమైనా తుఫాను పోస్ట్ పోన్ చేస్తే పోరాదనే టైంలో కూడా చాలా మంది సలహా ఇచ్చారు. కానీ అయినా మోటుకొని మన బీసీలో చైతన్యం వచ్చేసింది సార్, మనకి ఏం ఇబ్బంది లేదు. ఎల్లరైనా వస్తారు, తుఫానైనా వస్తారు. అవన్నీ తట్టుకొని కూడా ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులందరికీ, అదేవిధంగా బీసీ సోదరులను అభిమానించే ఇతర కులాల వారికి అందరికీ, మతాల వారికి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు.
బీసీ చైతన్య వేదిక రౌండ్ టేబుల్ సమావేశం ఒక ఘనత చెప్పుకోవాలంటే ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీలు ఎప్పటి నుంచో వెనకబడిపోతున్నారు. ఈరోజు ఈ బీసీ చైతన్య వేదిక రౌండ్ టేబుల్ సమావేశానికి
హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ఈరోజు గుంటూరు నుంచి మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. తిరుపతిలో జరుగుతూ ఉన్న కార్యక్రమానికి, మా బీసీ చైతన్య వేదిక జరుగుతున్న కార్యక్రమానికి గుంటూరు నుంచి రావటం జరిగింది. కానీ ఇంత భారీ వర్షంలో కూడా అసలు రాలేమేమో అనుకున్నాము. కానీ వెంకటేశ్వర స్వామి దయ వలన ఇక్కడికి మేము వచ్చి ఈ చక్కగా ఈ చైతన్య వేదిక చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇక్కడ ఉన్న చాలా మంది కూడా బీసీలంతా కూడా ఆల్ బీసీస్ వచ్చి దీన్ని చక్కగా చైతన్యవంతంగా ముందుకు నడిపించగలిగారు. అలాగే దీనికి వచ్చినందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అయితే ఈరోజు మరి బీసీ రిజర్వేషన్లు, మహిళా చట్టాలు, దాని మీద మేము ఫోకస్ పెట్టాము బీసీ చైతన్య వేదిక నుంచి. దానికి నేను జాతీయ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మనం చూస్తున్నాము, మరి బీసీ రిజర్వేషన్ల మీద మేమెంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉంటే ఈ మధ్య కాలంలో 42% అంటున్నారు. కానీ అది ఎంతవరకు అమలు అవుతుంది అనేది అందరికీ కూడా మింగుడు పడని విషయము. మరి అది సక్సెస్ అయిన రోజే మేమందరము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. మరి ఈరోజు బీసీ చట్టం ఒకరోజు మరి పార్టీ రాకముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, మీకు బీసీ చట్టం కంపల్సరీగా అమలు చేస్తామని. ఈ విషయం మీద ఈ మధ్య కాలంలో మేము ఒక మీటింగ్లో లోకేష్ బాబుని కూడా కలవటం జరిగింది. ఆయన కూడా మీకు బీసీ చట్టం కంపల్సరీ మనం అమలు చేస్తాము, చట్టం తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పి లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మేము ప్రముఖ నాయకులందరినీ కూడా కలిసి బీసీ చట్టాన్ని అమలు చేసే విధంగా పోరాడతాము. మరి ఈ పోరాట పటిమలో మహిళలు ఎక్కువగా ముందుకు వస్తారని చెప్పేసి భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వర్షం లేకపోతే మా ఏపీ నుంచే మేమే ఒక 100 మంది మహిళలు వచ్చేవాళ్ళము. అందరూ రిజర్వేషన్ చేసుకొని కూడా కొంతమంది ఆగిపోవటం జరిగింది. మరి రేపు రావులపాలెంలో 15,000 మంది, 10,000 మంది కన్నా 15,000 మంది దాకా మేము భారీ బహిరంగ సభ పెట్టి దానికి దానికి ఎక్కువగా మహిళలు కూడా ఎక్కువగా 5,000 మంది మహిళలే ఎక్కువగా రావటం జరుగుతూ ఉంటది. అలాగే గుంటూరులో కూడా భారీ ఎత్తున ఓన్లీ మహిళలతోనే ఎక్కువ పెట్టే విధంగా ఈ బీసీ చట్టాల మీద మేము ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది. మరి దీనికి ప్రభుత్వం కూడా సహకరించి దీన్ని అనుకున్న ప్రకారం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతూ ఉంది. ఏదైనా సరే మాకు తొందరగా చేయటం జరగకపోతే ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తాము. ఎక్కడ ఎవరినైనా సరే ఈ విషయంలో మహిళలందరం కూడా భారీ ఎత్తున మేమందరం ఫోకస్ పెట్టి మా చట్టాలను మేము తెచ్చుకోగలుగుతాము. ఎందుకంటే ఈరోజు ఇంత వర్షంలో కూడా ఇక్కడ దాకా వచ్చామంటే మా శక్తి ఏంటో మీ అందరికీ తెలిసే ఉంటది. మరి ఆ శక్తిని మీరు ఇంకా గౌరవించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతూ ఉంది. మరి ఈ విషయంలో పెద్దలు, ప్రముఖులు, బీసీ ప్రముఖులు అందరూ కూడా ఒక తాటి మీద ఉండి ఈ చట్టాన్ని మేమందరం కూడా సాధించుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
ఈరోజు బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బీసీ చైతన్య వేదిక అధ్యక్షులు వంకా రమణయ్య గారి ఆధ్వర్యంలో తిరుపతి పట్టణంలో జనగణనలో సమగ్ర కులగణన జరగాలి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలి, మహిళా రిజర్వేషన్లో బీసీ మహిళలు సబ్ కోటా కేటాయించాలి, అదేవిధంగా చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, స్థానిక సంస్థల్లో జనాభా ప్రాతిపదికన 56% రిజర్వేషన్లు పెంచి ABCD వర్గీకరణ జరగాలనే అంశాల మీద ఈరోజు ఈ తిరుపతి పట్టణంలోని పార్క్ నివేదా హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తుఫాన్ అయినప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో